యయాతికి దేవయానికి వైభవంగా పెళ్లి జరిగింది. దేవయాని శర్మిష్ఠను మరికొంతమంది దాసీలను వెంట పెట్టుకుని కాపురానికి వచ్చింది. శర్మిష్ఠ దాసీలు ఉండడానికి అశోకవనానికి సమీపంగా ఒక పెద్ద భవనాన్ని యయాతి ఏర్పాటు చేశాడు. దేవయాని యయాతికి యదుడు, తుర్వసుడు అనే కొడుకులను కన్నది. కొంతకాలం గడిచాక శర్మిష్ఠ తన స్థితి తలుచుకొని విచారించింది. ఇంతకాలమైనా తనకు పెళ్లి లేదు. దేవయాని అప్పుడే పిల్లల తల్లి కూడా అయ్యింది. దేవయాని వరించినట్టుగానే నేను కూడా యయాతిని ఎందుకు వరించరాదు అని ఆమె అనుకున్నది. ఒకనాడు యయాతి అశోకవనం కేసి రాగా శర్మిష్ఠ ఆయనను కలుసుకుని, రాజా, నా యజమానురాలికి భర్తవైన నీవు నాకు భర్తవే, నన్ను భార్యగా పరిగ్రహించు, ఇందులో అధర్మం లేదు అన్నది. యయాతి అంగీకరించాడు. ఆమె ద్వారా ద్రుహ్యుడు, అనుడు, పూరుడు అనే కొడుకులను కన్నాడు. శర్మిష్ఠ పిల్లల తల్లి అయిన మాట దేవయానికి తెలియవచ్చింది. ఒకనాడు యయాతి దేవయాని కలిసి శర్మిష్ఠ ఉండే చోటికి విహారంగా వచ్చారు. అప్పుడు దేవయాని నిజం తెలుసుకుంది. శర్మిష్ఠ బిడ్డల్లో యయాతి పోలికలున్నాయి, వీరి తండ్రి ఎవరు, నిజం చెప్పండి అని దేవయాని యయాతిని అడిగింది. యయాతి నిజం చెప్పాడు. దేవయాని యయాతితో, నాకు ద్రోహం చేశావు, నేను నీ వద్ద ఉండలేను అని తిన్నగా తన తండ్రి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పింది. శుక్రుడు యయాతిని ముసలివాడవు కమ్మని శపించాడు. శుక్రుడు తనను ముసలివాడు కమ్మని శపించగానే యయాతి శుక్రుడి కాళ్ల వేళ్లపడి, నన్ను శపించడం న్యాయం కాదు. శర్మిష్ఠ పుత్రభిక్ష వే వేడింది, అంతేకాని దేవయానికి అన్యాయం చేసే ఉద్దేశం నాకు లేదు, నన్ను మన్నించండి అన్నాడు. నా శాపం వ్యర్థం కావడం ఎప్పటికీ జరగదు. అయితే నువ్వింకా కొంతకాలం యవ్వనం అనుభవించగోరినట్లయితే నీ ముసలితనం ఎవరికైనా యువకుడికి ఇచ్చి వాడి యవ్వనం నువ్వు పుచ్చుకునేందుకు అవకాశం ఇస్తానన్నాడు శుక్రుడు. తన ముసలితనం తీసుకుని యవ్వనం ఇవ్వమని పరాయి వాళ్ళని అడిగే కన్నా తన కొడుకుల్నే అడిగితే మంచిదని యయాతి ఆలోచించాడు. యయాతికి వెంటనే ముసలితనం వచ్చేసింది. తల వణికింది, ముఖమంతా ముడతలు పడింది. అతను తన కొడుకులందరినీ వారిలో ఎవరో ఒకరి యవ్వనం తనకివ్వమని, తన ముసలితనం తీసుకోమని అడిగాడు. యయాతి కొడుకులు ఎవ్వరూ అంగీకరించలేదు. శర్మిష్ఠ కొడుకుల్లో చిన్నవాడైన పూరుడొక్కడే తండ్రి చేసే ఏర్పాటుకు సమ్మతించాడు. యయాతి తన ముసలితనాన్ని పూరుడికిచ్చి పూరుడి యవ్వనాన్ని తాను పొందాడు. కొంతకాలం తర్వాత పూరుడికి తన యవ్వనాన్ని తిరిగి ఇచ్చి ముసలివాడై